Back to news. భార్యపై కోపంతో ముగ్గురు బిడ్డలపై కత్తితో దాడి చేశాడు కసాయి తండ్రి. ఈ దారుణం సంగారెడ్డి జిల్లా రామచంద్రపురం మండలం బొంబాయి కాలనీలో జరిగింది. తండ్రి ఒడిగట్టిన ఈ దారుణంలో ఇద్దరు పిల్లలు మృతి చెందారు. పెద్ద కూతురు తండ్రి నుంచి తప్పించుకుని ప్రాణాలతో బయటపడింది. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
రామచంద్రపురం పోలీస్ స్టేషన్ పరిధిలోని వాంబే కాలనీలో దారుణ ఘటన చోటు చేసుకోవడం జరిగింది. భార్య పైన కోపంతో ఇద్దరు పిల్లల్ని చంపాడు కసాయి తండ్రి. ఈ ఘటన అర్ధరాత్రి జరిగింది. ప్రస్తుతం తండ్రిని మాత్రం అదుపులోకి తీసుకుని రామచంద్రపురం పోలీసులు ఒకవైపు విచారిస్తున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం హత్యకు గురైన అక్క ఈమె పెద్ద అమ్మాయి. ఈ పాప త్రుటిలో తప్పించుకుంది. గొంతుకు మనం చూస్తున్నాం గాయము, త్రుటిలో తప్పించుకుంది ఈ పాప. లేకపోతే ఈ పాప కూడా అతని కసాయి తండ్రి చేతిలో చనిపోయి ఉండేది. అసలు ఏం జరిగింది ఆ టైంలో? తండ్రి ఎందుకు వీళ్ళని హత్య చేయాల్సి వచ్చింది? ఒకసారి అడుగుదాం. ఏం చేశాడమ్మా మీ నాన్న? అంటే ఆ రాత్రి మీరు చూసినప్పుడు ఏముండే?
నేను చూడలేను సార్. తమ్ముడిని మొత్తం నేను లేచి నా మీద కత్తి పెట్టాడని నాకు సుర్రుమని లేసాను సార్. అయితే మా తమ్ముడితో ఇంత గడ్డ కట్టి రక్తం కారిపోతా ఉంది. మా చెల్ల సోయి లేకుండా ఊపిరి కూడా పీల్చుకోకుండా అట్లనే పడిపోయి పండుకుంది సార్. కాలు మీద తమ్ముడి మీద కాలేసింది. అంతలోపే నేను లేచి దూరంగా జరిగాను సార్ కత్తి తీసుకొని. జరిగినాక డాడీ సంపేయ డాడీ సంపేయడానికి కాళ్ళు ఎల్లు ముట్టుకున్నాను. అంతలోపు సంపేయలే సిరిగే తాగిన తాగినంతసేపు కూర్చున్న పక్కనే మళ్ళీ టీవీ దగ్గరికి వెళ్ళిన టీవీ దగ్గరికి వెళ్ళినాక నా చేతి పట్టుకొని ఆయన గొంతు సగం మెల్లగా కోసిపిచ్చాడు. అయితే అప్పుడే పడిపోయాడు. పడిపోయినాక నేను దెబ్బ దెబ్బ వెళ్ళి నాయనమ్మని లేపి అత్తని లేపి ఇంటి పక్కల లేపి తీసుకొని వచ్చే వరకు ఆ రక్తం మొత్తం కారిపోయింది. అంతలోపు అత్త నాయనమ్మ ఏడుస్తూ ఉన్నారు. మళ్ళీ మా ఇన్ మా అత్త మా చుట్టాలకు ఫోన్ చేస్తున్నారు. చేసినాక అందరు వచ్చారు. అందరు వచ్చినాక మా డాడీ కూడా పొడుచుకుంటున్నాడు అన్ అన్నారు పొడుచుకుంటున్నాడు పొడుచుకుంటున్నా.
నేను కూడా చచ్చిపోతాను అన్నాడేమో సార్.
నాకు తిడ తెలియదు. ఆ ఇంట్లో ఏదో తాడు అంక సార్ వాళ్ళు చెప్పారు ఆ ఇంట్లో తాడు కట్టారు నీకు తెలుసా అమ్మ అంటే నాకు తెలియదు అని నేను చెప్పిన. చెప్పినాక మళ్ళీ మా డాడీని బయటికి తీసుకొచ్చి కొట్టారు. కొట్టినాక మళ్ళీ నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి పట్టు కల్పించి సూదిలు గోళీలు ఇచ్చి వేసిపించారు. వేసిపించినాక మళ్ళీ నేను ఇంటికి రాగానే కొద్దిసేపు ఉంచారు, క్లీన్ మొత్తం చేశారు, ఫొటోస్ దించుకున్నారు. దించుకున్నాక గొల్లం వేసారు. కొద్దిసేపు మళ్ళీ తీస్తున్నారు, గొల్లం వేస్తున్నారు. అట్లా చేయబడ మళ్ళీ వీళ్ళకి ఫోన్ చేసిర్రు.
తర్వాత మాకు ఫోన్ చేసిర్రు సార్ పన్నెండు గంటలకు.
మా అత్త మా చిన్న నాన్న వెళ్ళి తీసుకొచ్చిర్రు. తీసుకొచ్చినాక మా మమ్మీ మా అమ్మమ్మ పోయి ఏడుస్తున్నారు. ఏడిచిన తర్వాత మళ్ళీ నేను వీళ్ళు ఆ తమ్ముడిని కట్టి ఒక దాంట్లో తమ్ముడిని కట్టి ఒక దాంట్లో చెల్లెని కట్టి బొంతలు కట్టి అంబులెన్స్లో పెట్టి తీసుకెళ్ళిపోయారు.
రోజు మీరు మీ నాన్న దగ్గరనే పడుకునే వాళ్ళ లేకపోతే ఎక్కడ పడుకునే వాళ్ళు?
నాయనమ్మ దగ్గర పడుకుంటాడు సార్.
ఒక రోజు మాకు అందరికీ ఊరేస్తుంటే మేము అప్పటి నుంచి మా అత్త అందరూ వచ్చి నన్ను తిట్టి తిట్టి బాగా తిట్టి తీసుకెళ్ళిపోయారు. మళ్ళీ రెండు మూడు రోజులు నేను మా డాడీ దగ్గరకు రాలే. నిన్ననే ఏందో వచ్చినాము, రమ్మంటే వచ్చినాం సార్.
ఇంత ముందు కూడా మీ నాన్న మిమ్మల్ని చంపాలని చూశాడు.
ఆ, ప్రయత్నించాడు సార్, రెండు మూడు సార్లు తప్పించుకున్నాం సార్
ఎస్ సార్.
ఎందుకమ్మా, ఎందుకు ఇంత కోపం పిల్లల మీద?
మేము.
ముగ్గురు పిల్లలు ఉన్నారు ఎందుకు?
తెలియదు సార్, మరి నా మీద కోపము, మా పిల్లల మీద కోపము. మాకు కూడా రెండు మూడు సార్లు ప్రయత్నించారు సార్. ప్రయత్నిస్తే కూడా మేము తప్పించుకున్నాము, మేము కూడా తప్పించుకున్నాము. తప్పించుకొని భయపడి రాలేదు సార్ ఈసారి ఇంటికి. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నా ఆ పిల్లల మీద తీసేసాడు అంతే.
ఎందుకు అంటే మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతుంటాయా లేకపోతే కారణం ఏంటి? ఎందుకు మిమ్మల్ని కొట్టేవాడు?
ఎక్కడికి తీసుకొస్తాడో తెలీదు సార్. ఇంటికి రాగానే మాత్రం గొడవ పెట్టుకుంటాడు రోజు, ప్రతిరోజు. ఏదో ఒక విషయం.
అంతలోపే మమ్మీ అంతలోపే మమ్మీ వాళ్ళు నాకు ఇక్కడికి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ నుంచి పొటెన్షియల్ హాస్పిటల్కి తీసుకుపోయి ఏమైందో చూసి పేపర్లో రాసి ఇచ్చారు మా మామకు.
ఓకే, నిన్న మీ నాన్న తాగున్నాడా? ఆ టైంలో రాత్రి తాగే ఉన్నాడా?
ఫుల్ తాగున్నారు సార్.
ఫుల్ తాగే ఉంటాడు సార్, రోజు తాగుతాడు.
అత్తని కూడా అడిగాను సార్, ఫుల్ తాగున్నాడు. మా అత్త మా నాయనమ్మ ఫుల్ ఏడుస్తూ ఉన్నారు ఏడుస్తూ ఉన్నారు. నేను పండుకున్న అంతలోపే మా అత్త ఒళ్ళు మీదనే అట్లనే రోడ్డు మీదనే పండుకున్నా. పండుకున్న తర్వాత లేపారు. వాళ్ళ ఇంట్లో పండుకోపోని పంపించారు. పండుకోలే, నాకు కాలు నొప్పి వచ్చింది. అప్పుడే తిమ్మురు వచ్చిందని మళ్ళీ బయటకు వచ్చి కూర్చున్నా.
ఇంకా భయపడిపోయింది సార్ పాప, భయపడిపోయి బయటకు వచ్చేసింది.
మళ్ళీ వర్షం వచ్చింది, చిన్న చిన్న చినుకులు. అదే పెద్దగా అయిపోయి వచ్చింది వర్షం. రాగానే మేము ఒక షాప్ దగ్గర సెట్టర్ ఉంది, ఆ సెట్టర్ దగ్గర కూర్చున్నాం. అంతలోపే చెల్లెని తమ్ముని తీసుకెళ్లారు. అంతలోపు మమ్మీలు ఇక్కడ తీసుకొచ్చి అపటెంచర్ హాస్పిటల్ తీసుకెళ్లారు.
అవును సార్.
అవును సార్, ఇంకా నాకేం తెలియదు
మీకు పెళ్ళై దాదాపు పదకొండేళ్ళు అవుతుంది, దాదాపు పన్నెండేళ్ళు. అంటే ఈ టైంలో అంటే ఇంత ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఎందుకు?
పన్నెండు సంవత్సరాలు అంటే పదకొండు సంవత్సరాల నుంచే హింసిస్తుండు సార్, పదకొండు సంవత్సరాల నుంచే హింసిస్తుండు. ఏనాడు సంతోషంగా లేదు.
సార్.
కాకపోతే మాకు పెళ్ళైన తొందరలోనే పాప, ఈ పాప పుట్టింది. ఈ పాప పుట్టింది కదా, పెద్దగా అయిపోతే మారుతాడు కదా, పెద్దగా అయితే మారుతాడు కదా పిల్లలు పుట్టిన తర్వాత అని చెప్పేసి ఓపికతో ఇన్ని రోజులు ఉన్నాను సార్.
సార్
పిల్లల కోసమే కేవలం. ఆయన ఏనాడు సుఖపెట్టలేదు సార్ మమ్మల్ని.
సార్ ఇంకో మా నాయ మా మమ్మీని కొడుతుంటే మా నాయనమ్మ మన అత్త అద్దం వస్తే వాళ్ళని కూడా దొబ్బి కొడతారు సార్, గలీజ్గా తిడతారు సార్ వాళ్ళని కూడా మధ్యలో వస్తే.
ప్రస్తుతము అతని తండ్రిని మాత్రం అదుపులోకి తీసుకున్నారు. రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడే తండ్రిని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తున్న పరిస్థితి ఒకవైపు ఉంది. పాప చెప్తుంది తన కళ్ళ ముందే చంపడం అంటే చంపడం తాను చూడలే కానీ కానీ చనిపోయి ఉన్నారు, రక్తం మడుగులో ఉన్నారు, తన తమ్ముడు మొత్తం రక్తం మడుగులో ఉన్నాడు అనేది తండ్రి కోయడం అనేది చాలా స్పష్టంగా ఆమె చెప్తున్నది. తన పైన కూడా గొంతు పైన కోసాడు అనేది కూడా పాప చెప్తుంది. అలాగే అతను కూడా ఆత్మహత్య యత్నం చేశాడు. అంటే ఇద్దరిని చంపిన తర్వాత తాను కూడా చావాలని అనుకున్నట్లుగా అతను ఆ పాప చెప్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. భార్య కూడా మొదటి నుండి వరుసగా పెళ్ళైన పన్నెండేళ్ల నుండి కూడా ఇదే విధంగా తమని విచక్షణ రహితంగా దాడి చేసేవాడు, హింసించేవాడు, తాగొచ్చి కొడుతుండేవాడు. పిల్లలు పెద్దగా అవుతున్న కొద్దీ మారతాడని అనుకున్నాం, కానీ ఈ విధంగా ఇంత దారుణానికి పాల్పడతాడని తాను ఊహించలేదనేది కూడా ప్రస్తుతము ఆ పిల్లల తల్లి చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ రాజరమేష్తో రాధాకృష్ణ, NTv, హైదరాబాద్.